ఏంటంటే మన అన్నకైతే చిన్న ప్రేమ గిఫ్ట్ ఇస్తున్నాం అనమాట.
ఏంది ఎవరు తెచ్చిర్రు?
నువ్వు చెప్పా నాకు ఎస్ఏ అన్న. అయ్యా ఈడ ఉన్నోళ్ళు
చెప్పినా నమ్మవు.
అందరు తెచ్చే ముఖాలు అయితే ఊరు లేవు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మస్తుందన్న.
హ్యాపీ అవుతుండ్రు అన్న.
అన్ని ఏడుస్తున్నా అయ్యాగో Babbu కళ్ళ నీళ్ళు వస్తున్నాయి అగో. అబ్బా.
పట్టుకో.
ఇది ఈడ పెడతా అన్న,
సేమ్ సేమ్
నా ఫోటో లేదా మస్తు బాగా అనిపిస్తుంది.
నన్ను.
Yes, brother.
I love you so much.
మీ అందరికి ఒకటి చెప్పాలా, మనకి ఎన్ని ఇయర్స్ జర్నీ రా? మన 6 ఇయర్స్ జర్నీ.
6
ప్రయత్నమే మొదటి విజయం, ప్రయత్నమే.
మా ఫ్యామిలీ అన్నమాట. సో నేను కొన్ని మాటలు చెప్తే అది ఇమోషనల్ అయిపోతుంది, అందుకే thank you, thank you so much. ఇవాళ ఈ డేలో మేము ఇవాళ ఇట్లున్నామంటే కేవలం మీ అందరి వల్ల.
పెళ్లి కాదు,
ఆయన ముసలోళ్ళని ఎవరు పెళ్లి చేసుకుంటారు?
ఒకవేళ పెళ్ళి అయినా వారం తర్వాతనే చుక్కల్లో కెక్కినాడు కట్టబగాడు.
ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
So welcome back to Pareshan Babbu 07. ఏంటంటే మన అన్నకైతే చిన్న ప్రేమ గిఫ్ట్ ఇస్తున్నాం అనమాట.
కానీ నిజం చెప్పాలంటే నాకు నమ్మబుద్ధి అయితే ఎవరైనా సబ్స్క్రైబర్ వచ్చి ఇంటి దగ్గర ఇచ్చిండా లేదా ఈడే తెచ్చిండా అయితే నమ్మబుద్ధి అయితే.
నేను బబ్బుగాడు పోయినాము.
అమ్మా, నువ్వు వద్దయ్యా.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
ఇది ఆగ్రా.
4000.
415.
అయిపోయింది, నేనే తెలుసు.
4.5 అంటే లాక్సా?
అరే ఓ పిచ్చి.
వీడు 4.5 స్టైల్ గా 4500 కి 4.5.
4000 500 డిస్కౌంట్ ఇచ్చిండు.
నీకు చెప్పలే ఫోన్ 4000 అని చెప్పిన.
అరే అది కాదు, అది కాదు, అది కాదు. పోరీలకైతే మంచి బ్రాస్లెట్లు గీస్లెట్లు అన్నకి గీ ఫ్రేమ్ లా చెప్పురా.
చైన్లు, వర్షితకి చైన్లు.
అన్నకైతే గిఫ్ట్ అయితే ఇద్దాం.
అన్నకైతే అదే ప్లాటినం.
బర్త్డేకి ఇస్తున్నా.
ప్లాటినం చైన్లు పోరీలకి, అన్నకేమో ఇట్లా గోడకు పెట్టుకునేది.
గోల్డ్. గోడకు.
ఇప్పుడు అన్న సర్ప్రైజ్ అవుతాడా కాడా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నమ్మడు, ఒక్క రూపాయి కూడా Babbu ఆడు పెట్టాడు. ఇది
అంటే వాడు పెడతాడు, ఎప్పుడు పెట్టాలంటే ఆయనకి ఆకలి అయినప్పుడే పెడతాడు, వేరేటోళ్ళకి అయినప్పుడు కాదు.
పెట్టింది మూతికి.
ఉబ్బింది.
లెక్కలు చేయొద్దారే.
ముందే అవి అరే
ఈ రోజే తోమిన. ఏ 300 చెప్పులయ్యా.
300.
గల్లీలా పైసలు ఫోటో తెచ్చినాం మేము Babbu గారు మేము కలిసి.
జూడియోలో కొనుక్కున్నా.
నేను Babbu గారు అయితే తీసుకొచ్చినా మంచిగా నువ్వు.
ఏ నువ్వని చెప్పకన్నా ఇట్లా.
అరే మంచిగా నువ్వు. అరే చెప్పేది నువ్వే.
పైసలు నువ్వు కట్టాలి, పైసలు నువ్వు కట్టాలి.
నువ్వు గనుకుంటే చేయలేవుగా.
పెట్రోల్ పైసలు పెట్టిండే మా.
ఇగో ఆయనే జస్ట్ డ్రైవర్ అన్నమాట.
జాలిగుండి ఉంటది.
ఇప్పుడు నువ్వు ఇది అన్న, ఇది నువ్వు నమ్మాలన్నా, ఎవరు చెప్పింది చెప్తే నువ్వు నమ్మాలన్నా.
ఇది ఎవరు తెచ్చిండ్రు చెప్పండి ఒకసారి. నువ్వు గెస్
గెస్ చేయన్న, గెస్ చేయన్న, లేదన్న, ఎవరు ఇయ్యలేదు.
ఎవరైనా ఇచ్చిర్రు అనుకో. మన
ఈడు ఉన్న దాంట్లోనే తెచ్చిర్రు అన్న ఎవరు.
నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేని పర్సన్.
ఎక్స్పెక్ట్ చేయలేవన్నా అసలు.
ఒక సబ్స్క్రైబర్ అని.
ఇందాక చెప్పలేదు నేనే తెచ్చి వాళ్ళకి ఇచ్చిన.
ఏ కాదు, చెప్పన్నా.
ఏంది ఎవరు తెచ్చిర్రు?
నువ్వు చెప్పానా, గెస్ చేయన్నా అయ్యా, ఈడ ఉన్న వాళ్ళు
నువ్వు చెప్పినా నమ్మవు నాడు.
చెప్పానా నువ్వు?
అందరు తెచ్చే ముఖాలు అయితే ఊరు లేవు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కాదన్న, కాదన్న.
మనోళ్ళే తెచ్చిరన్న, గుర్తుపట్టు ఇంతమందిలా.
గెస్ చేయన్నా.
వీడు తెచ్చినాడు.
ఎవరు ఈయననా? ఈయన ముఖానికి ఓ, ఈ కొబ్బరి బండి పెట్టి కొబ్బరి బండి పెట్టిస్తలేడు.
కొబ్బరి బండి ఇప్పిస్తలేడన్నా.
ఐస్ క్రీములు మింగినావు.
ఆయనకి బొచ్చు పెట్టుకోనికే పైసలు, ఫ్రేమ్ దానికి పైసలు.
నీకుంది బొచ్చు మరి. ఇగో చూడు, నీకు నువ్వు మాట్లాడొద్దు.
నీకన్నా ఎక్కువనే ఉంది తీయాలి.
పెళ్లి కాబోతున్నావు.
చెప్పు చెప్పు చెప్పు.
మళ్ళీ
ఏ నేనే తెచ్చిన అన్న అది.
అన్నా
ఈయన తెచ్చిండు.
వీడు తెచ్చినట్టు అసలు ఈడ గుండె మీద ఏది అది ఆర్డినరీ టాటో వేయించుకొని నేను టాటో వేయించుకున్నా, అది కూడా పైసలు ఇచ్చి వేయించుకున్నా అంటే లేదంట. ఆడ కూడా వాళ్ళు ఫోన్ చేసి నాకు అడుగుతారు.
ఏ, ఏ,
నిజంగా అన్నకే తెచ్చినావా?
ఒక మాట, ఇప్పుడు ఇది నువ్వు తెచ్చినావు కదా, లోపల ఏం ఫోటో ఉంది చెప్పు.
నేనా? నువ్వు నేను దిగిన దసరా దిగిన దీపావళికి దిగిన ఫోటో ఉంది.
ఏడా?
స్కూల్ దగ్గర దిగిన ఈ రెండు ఉన్నాయి.
స్కూల్ దగ్గర దిగినా?
ఆ ఫోటో తీసింది నేను.
అవునన్నా, నిజం ఆడే తెచ్చిండు.
అన్న అది కాదన్న, పోరీలకు అది కాదు అన్న, అన్న గర్ల్ ఫ్రెండ్స్ కి అంటే పోరీలకేమో ప్లాటినం చైన్లు, బ్రాస్లెట్, నీకు ఇది
పెట్టిందో కూడా చెప్తాడు.
మాకు ఫోటో.
ఫోటో ఫ్రేమ్లు.
ఫోటో చూసి ఖుషిగా.
అన్న వాడు గదన్న తెచ్చినా మరి మీరు
ఏది? మరీ
సరే మేమంటే ఇప్పుడు వచ్చినాం, నువ్వు ముందు నుంచి నువ్వు ఏం చేసినావు?
పట్టుకొని వచ్చినా, నేను నా మనసే ఇచ్చేసిన.
నువ్వు ఏం చేసినావు?
ఆ, తెరుపు, తెరుపు, తెరుపు.
మాట్లాడొద్దు.
ఇది
సో గైస్, Babbu వాడు తెచ్చిండు.
ఇక నువ్వు ఊకేస్తున్నావు నన్ను వెంటలోడు. వావ్, నిజమని ఆడే చేపించిండు, కానీ నేను కూడా నమ్మలే సబ్స్క్రైబర్ ఇంటికి తెచ్చిచ్చారు
ఏజ్ పెరుగుతున్నా కొంచెం తెలివి వస్తుందా?
మస్తుంది. మస్తుందన్న.
హ్యాపీ అవుతుండ్రు అన్న.
అన్న ఏడుస్తున్నా అయ్యాగో Babbu కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి అగో. అబ్బా.
కోతి కోతి నీకు అన్న డబ్బులు గిఫ్ట్ ఇస్తాడు
అన్ను ఉంటాడు రా మనతోనే అంట.
అంటే నేను చచ్చిపోయినా అంటారు వీళ్ళు.
యాడ్చీడది.
పట్టుకో.
ఇది ఈడ పెడతా అన్న,
సేమ్ సేమ్.
నా ఫోటో లేదా? మస్తు బాగా అనిపిస్తుంది.
ఈ కొత్త పని నన్ను.
Yes, brother.
I love you so much.
ఇది నాకు నిజంగా స్పెషల్ అన్నమాట. సో ఎందుకంటే మా ఇద్దరు బాండింగ్ ఉంది.
సరే అన్న, నేను ఇచ్చిన కంగనే పిలిచిన అడిగాను.
నా ప్రేమించిన
నా దగ్గర పైసలు
ఇప్పుడు
మస్తు ఛాలెంజ్ చేస్తా. అరే రేపు ఇంత పెద్ద ప్రేమ చేస్తారా? నేను దీనికన్నా పెద్ద ప్రేమ చేస్తా.
తీసుకురా. అందరు ఫ్రేమ్ లో తీసుకురా. రియల్లీ చూడరే. మా ఇద్దరు జర్నీ ఎన్ని ఇయర్స్ రా Babbu నువ్వు నా దగ్గరకు
ప్రమోషన్ తెచ్చిండ్రా.
ప్రమోషన్ అంటే రేపనా?
పైసలు పెట్టి తెచ్చిండాడు.
నువ్వు అయినావా?
మరి
నువ్వు ఉన్నావా?
ఉన్నా.
మరి ఎందుకు?
సో గైస్ ఫైనల్లీ ఇగో చూడండి ఎంత మంచి ఫ్రేమ్ అయితే తెచ్చింది అనమాట. సో ఇప్పుడు ఇది ప్రమోషన్ ఏందా నాకు తెలియదు కానీ ఈడ మాత్రం
ప్రమోషన్ కాదన్నా.
రాపించుకుంటే అయిపోతుండే కదరా బాయ్ Babbu అని.
ఈడ ప్రేమ అనిపిస్తుంది రా బాయ్, నువ్వు ఎట్లా తెచ్చినా పర్వాలేదు. ఇగో ఈ ఫోటో చూసి హ్యాపీ ఫీల్ అయినా నేను. అండ్ మీ ఆగు ఆగు, మీ అందరికి ఒకటి చెప్పాలా, మనకి ఎన్ని ఇయర్స్ జర్నీ రా మన? 6 years journey.
ప్రయత్నమే మొదటి విజయం, ప్రయత్నమే.
First gift 6 years 6 years జర్నీలా ఇగో ఇంతమంది 1 2 3 4 5 6 అంటే మేము ఇద్దరం కలిసి ఇగో ఇంతమంది టీం ఫామ్ అయింది. ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకా ఎవరెవరు ఉన్నారు? ఇక టీం అంతా ఆల్మోస్ట్ అందరు ఉన్నారు. కానీ ఏంటంటే మా ఫ్యామిలీ అన్నమాట. సో నేను కొన్ని మాటలు చెప్తే అది ఇమోషనల్ అయిపోతుంది, అందుకే
అదే మంచిగా రాలేదు ఎప్పుడు.
Thank you so much. ఇవాళ ఈ డేలో మేము ఇవాళ ఇట్లున్నామంటే కేవలం మీ అందరి వల్ల. మేము ఎంతో కష్టపడ్డాం, ఎంతో బాధలు పడ్డాం, ఎంతో ఏడుపు, మంచి చేసి కూడా చెడు అనుభవించినాం. అట్లాంటి సిచ్యువేషన్ ఆల్రెడీ ఇంకొకసారి జరిగింది.
అందరి వల్ల
కొన్ని మాటలు విని
ఇక ఇప్పుడు కూడా కవరింగ్.
ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య.
ఆడల దగ్గరికి ఏ మాట కష్టమే.
సరే ఆగు, చెప్తా, ఆగు నా
అందుకే నేను ఎవరే
అన్న చెప్తాడు, అన్న చెప్తాడు, అన్న చెప్తాడు.
సో గైస్, చెప్పాలంటే అందరి గురించి చెప్పినా అంటే అందరు రోడ్డు మీదకి వస్తారు. నేను ఏంటంటే పోనీ బతకాలని చెప్పి లైట్ తీసుకొని ఉంటున్నా. ఒక్కొక్కళ్ళ గురించి చెప్పినా అంటే చచ్చిపోతారు.
చచ్చిపోతారు వీళ్ళు.
ఇల్లు అన్న ఇల్లు అంటుండు మెల్లగా.
అదే వీళ్ళే.
ఇగో నాకు ఎంత బాధ అనిపిస్తుంది, ఈ ఫోటో దింపింది నేను, నా ఫోటో
దింపింది నేను ఫోటో ఎవరు నీ ఫోటో ఇచ్చింది
డాడీ దింపిండు. నేను తీసిన ఫోటో.
ఈయన దింపిండు.
ఎవరు దింపారు? తెచ్చింది ఎవరు?
నువ్వే దింపినావు.
అన్ని అబద్ధాలే, నోరు తెరిస్తే నా అబద్ధాలు అబద్ధాలు ఆడతాడు.
ఈయన చూడు, మెల్లగా
చాలా ఇబ్బంది అవుతుందిరా నాకు, ఇబ్బంది అవుతుంటే చాలా.
ఆ, ఎగిరిస్తాడు.
ఎక్కిరిస్తున్నానా?
ఇబ్బంది అని చెప్పి. ఆ, సరే ఇప్పుడు అన్న ఇగో నేను ఇది తెచ్చిన, ఇది పట్టుకో. కనీసం నేనైనా ఇది తెచ్చిన. నిజంగా నేను తెచ్చిన అది. నువ్వు ఉన్నావా స్టార్టింగ్
కట్టబలకైతే తలకాయ.
ఏమైంది, ఏం తెచ్చినావు చెప్పు చెప్పు.
నేను అందరికి మంచి ప్రేమని ఇస్తున్నాను ఇక్కడ.
ఆ, అన్నయ్య ఏమి ఇచ్చినావు?
అన్నకి నా మనసు ఇచ్చేస్తున్నప్పుడు
చూసినా ఎంత ప్రేమ ఓరికి గాయస్, నిజంగా అంటున్నా.
అమ్మా అరే మళ్ళా పోయాను, అయిపోయింది.
రెడీగా ఉంటే అందరూ. అన్నా, అన్నా, వద్దు, అన్నా, అన్నా, అబ్బా.
సో గైస్, కాపాడుకు వచ్చిన. సో గైస్,
కాపాడి వచ్చిండంట, ఇట్లా వచ్చిండు. కాపాడి వచ్చిండు.
సో గైస్, ఫైనల్ అయితే చెప్పాల్సింది అనమాట. సో ఓవర్ ఏమి ఇస్తారు ఏమి ఇస్తారు అంటే Babbu వాడు తీసుకొని వచ్చాను.
నేను ఇచ్చిన బర్త్డే గిఫ్ట్.
అరే దీనికన్నా పెద్ద ఫ్రేమ్ గంగాధర్ తీసుకో.
పైసలు పెట్టాలా? కొంత పైసలు పెట్టాలా?
అరే వద్దురా, నువ్వు వెళ్ళిపో.
ఇగో కాపీ కొట్టద్దు, కొత్తది.
సర్ప్రైజ్. ఈ ఫోటో కింద వేసి నా ఫోటో మీద వేస్తా. కాపీ ఎందుకు వేస్తా?
ఇట్లా వేసి ఇక్కడ రాకొచ్చింది.
అన్నయ్య చూడన్నా.
ఏమైంది?
నా పొలంలో మొలకలు వచ్చాయి కట్టప్ప.
సో గైస్, ఇంకో గుడ్ న్యూస్, కట్టప్పకి
కట్టప్ప పొలంలో మొలకలే రావు.
రాబోయే రోజుల్లో కట్టప్పకి పెళ్లి కూడా కాబోతుంది.
అదే నాకు నమ్మకం లేదు.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
ఫైనల్ అయితే ఇప్పుడు అందరూ ఒక్కొక్కడు
నువ్వేమి ఇచ్చినావు చెప్పు.
అన్న అయ్యో మా అందరితో వదిలే అన్న. ఈమె డైలీ కట్టప్పకి పెళ్లి అంటుంది, ఇంత
కాదు మళ్ళీ నిజంగానే పెళ్లి కాదు, పెళ్లి కాదు మళ్ళీ నీకు పెళ్లి ఎందుకు అవుతుంది నీకు?
అన్నా చూడన్నా, పెళ్లి కూడా వచ్చిన
సరే, పెళ్లి చేసుకొని చూపి మళ్ళా.
అరే పోనీవాడా మాట
పెళ్లి చేసుకొని చూపి నువ్వు. పెళ్ళే కాదు నీకు చెప్తున్నా. పెళ్ళి ఓ! పెళ్లి కాదు నీకు, నీది నా శాపం. చూడు, నువ్వు పెళ్లి చేసుకొని చూపి మగవాడు బయట చెప్తున్నా. ఛీ. అయ్యా నిజం చెప్పిన వారికి అంటున్నా.
నిజమే ఈమె ఏమన్నా తెలుసా? ఈమె పెళ్లి కాగానే బొచ్చు కూడా రాలేదు.
తుమ్ముల పోను, మట్టిలో పోను.
నా నువ్వు నీకెల్లా నువ్వు చచ్చిపోయేటానికి పెళ్ళెందుకురా నాయనా, పెళ్లి
పాడ మీద పడ్డ అట్లనే
ఏం మాట్లాడతావు నువ్వు?
అయ్యా.
అయినా అది మొగోళ్ళకి పెళ్ళి అవుతుంది, నా ఇన్నలాంటి వాళ్ళకి.
అయ్యా.
కట్టపకి
కట్టప్ప ఒక ఆడపిల్ల మీద చేయడం కరెక్ట్.
చాలా.
అబ్బో, ఏమనంటే ఆడోళ్ళు.
ఆడుకుంది నాతో జాలి లేని దైవం.
పెళ్లి చేసుకో, పెళ్లి పెళ్లి.
ఇగో మొగని చెప్పు తీసుకొని కొట్టొచ్చా? మర్చిపోయా. ఇగో మొగని చెప్పు తీసుకొని
వద్దు, వద్దు, ఆగు.
మొగని చెప్పు తీసుకొని కొట్టొచ్చా? మొగని చెప్పు తీసుకొని కొట్టొచ్చా? మొగని చెప్పు తీసుకొని కొట్టొచ్చా?
నీకు పెళ్ళి అయితే నీ భార్య కాపాడుతుండే, ఇప్పుడు పెళ్ళి కాని వాడు కాపాడలేదు.
అరే మళ్ళా మళ్ళా పెళ్లి అన్నా, నీకు అంత పెళ్లి చేసుకోవాలంటే చేసుకో.
నాకు లేదు, నేను చేసుకోను.
మరి చేసుకున్నప్పుడు ఎందుకు తీసుకో పెళ్లి గురించి?
ఎందుకంటే నీకు కాదు కాబట్టి. నీకు కాదు కాబట్టి.
పెళ్లి గురించి వాడు సీరియస్ అవుతుండే, ఎందుకు పెళ్లి పెళ్లి అంటే?
ఏంది? అన్న, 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 కొట్టి ఇప్పుడే కొట్టి. అబ్బా! అన్న, అన్న, కొట్టి అన్న, ఇప్పుడే.
సో గైస్ ఫైనల్
చచ్చిపోతాను.
నా అర్చేసిండా Babbu గారు?
అన్న అర్చన చేసిండు, అర్చన.
లోపల
అరే వీళ్ళు అన్ని వెళ్తారన్నా.
అన్ని వెళ్తారు.
ఇర్ఫాన్ కుదారు, ఇర్ఫాన్ కుదారు. జల్దీ ఇచ్చాను, ఇచ్చాను. పక్కన.
లోపల నడు, లోపల నడు.
ఓ పెద్ద ఓ ఎక్స్ట్రా చేస్తుండు, పెళ్లి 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 అనుకుంటా.
నడు లోపల. పెళ్లి గురించి కాదు, అరే ఓ వద్దు, పెళ్లి మ్యాటర్ తీయద్దు.
ఇక ఆయన చచ్చిపోతానికి పెళ్ళి ఎందుకు చెప్పు మీరే?
అరే ఇగో పెళ్లి టాపిక్ తీయద్దు.
అరే కాదన్నా, చచ్చిపోతానికి పెళ్ళి ఎందుకు చెప్పు? ఈ రేప మాకు పోయేటోళ్ళ ఉన్నావు.
అది ఈడ పెట్టనా?
గంగోన్నాడు, గంగోన్నాడు.
గంగ అన్నాడు, నాకు అన్నాడు.
ఆ, గంగోన్నాడా?
తొందరలో పాడ మీద పోయేటోడు కాదు.
ఇప్పుడేమంటా అనమన్నావు కదా?
నిన్న అంటలే, నిన్న అంటలేవా?
ఎవరికంటున్నావు?
అరే తాళం దొంగ వీడు, తాళం దొంగ.
అరే ఫోటో ఏదైనా అడుగుతున్నా.
అబ్బా అప్పుడు వచ్చింది నీకు మంచి గిఫ్ట్ అన్నారు.
సో గైస్, ఆగురా. కట్టప్ప ప్లీజ్ అందరు సీరియస్ వార్నింగ్ ఇస్తున్నా.
ఏం సీరియస్ వార్నింగ్ కాదు బాను.
పెళ్లి కాదు మాత్రం చెప్పకండి.
మరి చేసుకొని చూపి కదా కట్టప్ప.
అరే చేసుకొని చూపారు రాంగ్ అనంగానే వస్తుందా పిల్లలు చేసుకొని?
మరి ఎవరు రారు నీకు?
కట్టప్పకి పెళ్లి కాదు,
ఆయన ముసలోళ్ళని ఎవరు పెళ్లి చేసుకుంటారు?
పెళ్ళి కాదా అన్న?
అదిగో, ఒకవేళ పెళ్ళి అయినా వారం తర్వాతనే చుక్కల్లో కెక్కినాడు కట్టపగాడు.
ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
పెళ్లికి వచ్చిన నలుగురే, ఆ నలుగురు పాడవాడతారు. ఆ నలుగురు.
అరే మజాకర్, ఎంత పెద్ద కొట్లాటలు అయితే మళ్ళీ
సీరియస్ అవుతుంది గంగు.
సీరియస్ దేవుడు నిన్ను రమ్మంటున్నాడు పెళ్లి ఓరయ్యో.
మ్యాటర్ ఇది, సీరియస్ కదా.
నేను ఇంత దూరం వచ్చాను, నేను చూశానన్నయ్య, చూశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను.
తమ్ములేదా నీకు మాట్లాడు?
చేసుకొని చూపి, చేసుకొని చూపి.
తమ్ము చూపి.
పెళ్లి అయిన నెక్స్ట్ డే.
పెళ్లి గురించి ఈమెకెందుకన్నా?
ఏ పెళ్ళైన నెక్స్ట్ డే పాడయ్యతాడానికే స్నేహమన్నది పొట్టు రాసుకుంటూ చుక్కల్లో కెక్కినాడు.
ఆగు, ఆగు, సరే సరే కదా.
అందరు ఒకటే యూజ్ చేసుడు కరెక్ట్.
అరే ఇగో పెళ్ళి అవుతుంది బా, వానికి ఎందుకు అట్లా చేస్తున్నారు?
వద్దురా.
పెళ్ళి అయితే కట్టప్ప ఫీలింగ్ ఎట్లుంటుందో చెప్పు.
సరే, నువ్వు చెప్పు.
పాట
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే,
ఇప్పుడు ఇంకోటి.
ఆమె ఫీలింగ్ ఎట్లుంటది? తాత తాత తాత
ముసలి తాత ముడత ముఖం మురిసిపోయే.
మామ మామ ఎందుకిలా నన్ను వేధిస్తున్నావే? అనిత
అనిత ఓ అందమైన
డాన్స్ కర్, అయిపోయింది జరా.
డాన్స్ కర్, డాన్స్ కర్, డాన్స్ కర్, డాన్స్ కర్.
उधर देखो, उधर देखो,
ఎవరన్నా మంచిగా ఆడతాడు, ఆడు పాట ఆడు.
ఆగు, పీछे देखो, పీछे.
నీళ్లు తాళము అన్ని.
ఆర్థిక
అరే అటు అటు అటు.
మన్మథ రాజా, మన్మథ రాజా.
కట్టప్పకు పెళ్లి కాదు నై బోల్నా.
పెళ్లి కాదు, పెళ్లి వద్దా?
నిజమైతుంది.
అయ్యా.
అవు మరి, ఎవరన్నా అడిగినా.
ఆ దేవుడితో సమానం వాళ్ళు.
అవు మరి.
కానీ నాకు పెళ్లి చేసుకోవాలని చాలా ఆశ ఉంది, కానీ
అనుకున్నారు కదా ఆశ, ఈయన చేసుకోవాలి.
ఆ దేవుడు అయినని రమ్మంటున్నాడు పెళ్లి అయ్యో, పెళ్లి అయ్యో.
ఏ దేవుడి కాడికి పోగలవు.
అరే
అందరు కలిసి గట్ల చేస్తారేమన్నా?
ఇట్లా చేస్తారు అందరు కలిసి పెళ్లి చేయాలా మళ్ళీ నీకు?
చెప్తా ఇక్కడ.
అందరు కలిసి సాగు కూడా చేస్తారు.
ఎవరిని?
ఏ, పెళ్లి కాదు, నన్ను అంటే అసలే పెళ్లి కాదు నాకు. ఏ, అమ్మా.
చేయాలని అడగదు, పెళ్లి కావాలని.
అరే
నిజంగా.
అడపా పెళ్ళి అయ్యి కూడా ఏం లాభం చెప్పు?
కాదు.
చెప్పు.
బాధపడు ఏముంటుంది?
ఏ పోనీ
ఒక వైఫ్ గురించి కొన్ని మాటలు ఎక్కువ.
నా పెళ్ళి అసలు
ఒకవేళ ఇప్పుడు నీకు పెళ్ళి అయింది, నీ స్పందన వైఫ్ ఎవరు మంచి
అనుకో అనుకో కానీ
సరే
అనుకో.
వైఫ్
ఆ, దా.
మొగుడు మొగుడు వైఫ్ ఉంటే
ఇప్పుడు ఆడాలి.
లేకపోతే నీ పెళ్లి చేసుకో అమ్మాయికి ఏమని చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
పాట పాడతా.
ఆ, పాడు.
పాటలు
వద్దొద్దు. నువ్వు బంగారం కాదు, పాట కాదు, మంచిగా చెప్పు ఆమె గురించి చెప్పు.
కెమెరా ముందు
కెమెరా ముందు చెప్పు.
ఏ గట్ల ఎట్లా పెడతారు? ఎవరైనా చేయి పెడతారా?
పెళ్లి కాకముందుకే చేయలేస్తావా?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.